VishnudasSrikanth గారు AB6 channel ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. AB6 ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to AB6 channel.
బ్రాహ్మణులంతా ఒకటేనని చాటి చెబుతూ అందరూ బాగుండాలని ఏర్పడ్డ ఏకైక సమాచార వ్యవస్థ బ్రాహ్మణుల బ్రహ్మాస్త్రం ab6 news ఛానల్లో ఈ మధ్య ప్రసారమైన ఇదికథకాదు ArealStory కథనంలో మల్కాజ్గిరి శర్మగారి కుటుంబ దీనమైన పరిస్థితిని చూసిన మహారాష్ట్ర వాసులు మహానగరానికి తరలివచ్చారు. మహారాష్ట్రలోని నాగ్పూర్కు చెందిన అఖిల భారత తెలుగుసేన వ్యవస్థాపకుడు మరియు అధ్యక్షుడు పిఎస్ఎన్ మూర్తి బృందం హైదరాబాద్లోని మల్కాజ్గిరి ప్రాంతానికి చెందిన సాయిబాబు శర్మను కలుసుకున్నారు. AB6 ఛానల్లో కథనం చూసి చలించిపోయామని, ఓ పూజారి తిండి లేక కష్టాల్లో ఉన్నారంటే దారుణమని, ప్రతి ఒక్కరూ బాధ్యతగా సహకరించాలని తాము తరలివచ్చామని అన్నారు. తమ అసోసియేషన్ సభ్యులు గతంలో 70,000 రూపాయల వరకు ఆన్లైన్ పేమెంట్ ద్వారా సాయం అందించారని, కథనాన్ని చూసిన మహారాష్ట్రలోని తమ సభ్యులు ముందుకు రావడంతో మరో 50,000 రూపాయలు జమ చేసి వచ్చినట్లు చెప్పారు. డబ్బు నేరుగా అందించి శర్మగారి పరిస్థితిని తెలుసుకుందామని వచ్చినట్లు తెలిపారు. ఆయన పరిస్థితిని చూసి మరికొంత సాయం చేయడానికి సభ్యులకు సమాచారం పంపిస్తామన్నారు. ఇలాగే శర్మగారు కోలుకునే వరకు అందరూ అండగా ఉండాలని పిఎస్ఎన్ మూర్తి విజ్ఞప్తి చేశారు. పిఎస్ఎన్ మూర్తి బృందం ఉదయాన్నే నాగ్పూర్ నుంచి వచ్చి శర్మగారిని కలుసుకుంది. వివరాలు తెలుసుకొని ధైర్యంగా ఉండాలని, మీ వెంట మేమున్నాము అన్న భరోసాని ఇచ్చారు. ఈ కథనం ప్రసారం చేసి శర్మగారి కుటుంబానికి అండగా ఉన్న ab6 news chief editor Vishnudas శ్రీకాంత్ను వారు అభినందించారు. ఇలాంటి సమాచారాన్ని అందిస్తూ ఎన్నో కుటుంబాలకు అండగా ఉన్న ab6 న్యూస్ను ఆదరించాలని, అభిమానించాలని అన్నారు. బ్రాహ్మణులు పేదవారు లేకుండా చేయాలన్న లక్ష్యానికి ప్రతి ఒక్కరూ అండగా ఉండాలని కోరారు. పిఎస్ఎన్ మూర్తి బృందంలో నాగ్పూర్కు చెందిన సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ పిటి శర్మ, తెలంగాణ purohitha సంఘం అధ్యక్షులు వేలూరి రవికిరణ్, సంస్థ కామారెడ్డి అధ్యక్షులు లింగారెడ్డి తదితరులు శర్మగారి కుటుంబాన్ని పరామర్శించారు. మరోవైపు 15 రోజుల క్రితం చెన్నై నుంచి తరలివచ్చిన ఇసుకపల్లి కృష్ణమోహన్ బృందం శర్మగారిని పరామర్శించి ఆయన కోలుకునే వరకు ఆసుపత్రి ఖర్చులు భరిస్తామని వెంటనే చవాన్ పెరాలసిస్ మెడిసిన్ అండ్ రీహాబ్ సెంటర్లో చేర్పించారు. దాదాపు 15 రోజుల అత్యుత్తమమైన ట్రీట్మెంట్ ఇచ్చాక డిశ్చార్జ్ చేశారు. చికిత్సకు ఆసుపత్రిలో 80,000 రూపాయలు చెల్లించిన చెన్నైకి చెందిన కృష్ణమోహన్ బృందం ఆ తర్వాత మందుల కోసం 1,21,000 రూపాయలను చెక్కు రూపంలో అందించారు. ప్రస్తుతం సాయిబాబు శర్మ మెడిసిన్ వాడుతూ ఉండడంతో గతం కంటే కాస్త కుదుట పడ్డారని కుటుంబీకులు తెలిపారు. సైమాక్స్, సైమాక్స్, సైమాక్స్ రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే 9866703250కి కాల్ చేయండి.
ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ సంస్థలో జాయిన్ అయ్యి సుమారుగా కొన్ని నెలలు అవుతుంది. ఎందుకు ఆనందం అంటే, ఫస్ట్ బ్రాహ్మణులకు సాయం చేస్తూ మంచి స్వతహా డైరెక్ట్గా ఆయన నాగ్పూర్ నుంచి వాళ్ళు దానికోసం వచ్చి సాయం చేస్తుంటే నాకు చాలా ఆనందంగా, గర్వంగా, ప్లస్ నాకు ఎక్కడో నాకు కూడా ఉత్సాహంగా ఉంది. నేను కూడా ఇంకా బాగా ప్రయత్నం చేయాలి, ఇంకా మంచి కార్యక్రమం చేయాలి. నేను చాలా గర్వపడుతున్నాను బ్రాహ్మడిగా. ఇంకో 100 మంది, కొన్ని వేల మందికి బ్రాహ్మణులకు మేము సాయం చేయాలి. అందరూ ఆ దేవుడు సహకరించి, మీరు అందరు దీవెనలు ఇచ్చి ఇంకా చాలా లక్షల కోట్లు సాయం చేసి మేము అందరం పేరు తెచ్చుకోవాలి. మూర్తి గారి ఆధ్వర్యంలో మేము అందరం బాగా చేయాలని మనస్ఫూర్తిగా ముక్కోటి దేవతలు కోరుకుంటున్నాను.
ఎవరికైతే ఏ విధంగా సహాయం కావాలో దాన్ని పరిశీలించి తగినంత ఉచిత సహాయం అందించడానికి కూడా తెలుగు సేన ఎప్పుడు ముందుంటుంది. అందులో ముఖ్యంగా మన పౌరోహితులు కూడా మనం ఒక వింగ్ ఉందన్నమాట. మన అఖిల భారత తెలుగు సేనలో పౌరోహిత వింగ్ కూడా ఒక వింగ్ ఒక భాగం. అందులో కూడా దానికి సంబంధించిన విషయాలు కూడా మేము పరిశీలించి ఎక్కడ ఏ అవసరమైన ఉచితమో తప్పకుండా చేయడానికి మన స్థాపనాధ్యక్షుడైన పిఎస్ఎన్ మూర్తి గారు ముందు ఉంటారు ఎప్పుడు కూడా, అందులో అనుమానం ఏం లేదు. అందుకే ఈ సందర్భంలో మన సాయి గారి ఆరోగ్యం దృష్టిలో పెట్టుకుని ప్రత్యేకంగా అన్ని పనులు మానుకుని కూడా ఈరోజు ఇక్కడ వచ్చి సహాయం అందించి మా అఖిల భారత తెలుగు సేన తరఫు నుంచి బాగా తోచినంత సహాయం ఇవ్వడం జరిగింది. అలాగే ఆయన కూడా అందరి మన అఖిల తెలుగు సేన తరఫు నుంచి, పౌరోహిత సేన తరఫు నుంచి కూడా మేము సమాధానం అదే చెప్పడం జరిగింది. ఏ విధమైన సహాయం కావాలన్నా కూడా తప్పకుండా ముందు ఉంటామని మా తెలుగు సేన యొక్క ముఖ్య లక్ష్యం.